ఆ పృచ్ఛకుడు అన్నాడు, ఆత్మ సంస్థం మనఃకృత్వ అన్నారు కదా భగవద్గీతలో, ఆత్మను ఆలోచించేదేమిటి? ఆత్మని గురించి ఆత్మ సంస్థం మనఃకృత్వ అన్నారు.
ఉమ్,
మనస్సుని ఆత్మయందు ఉండి మనస్సుని క్రియల్ని చూడు అన్నారు. ఇంకా ఆత్మను ఆలోచించడం ఎందుకంటే ఆత్మపరమైన ఆలోచనలతో ఆత్మను కనుక్కో అన్నారు. ఆత్మని ఆలోచించడం ఎందుకు మరి ఉందంటున్నారు కదా, నేనే అంటున్నారు కదా.
ఉమ్,
దాన్ని మనసు ఆత్మ అప్పుడు అంతే కదా మరి, నేను ఈ దేహం కాదు, నేను ఆత్మని, నేను ఈ ఇంద్రియములు కాదు, నేను చైతన్యాన్ని అని చెప్పుకుంటున్నావు కదా.
ఉమ్,
అంచేత ఇంకా ఆత్మని గురించి ఇంకా ఆలోచించడం ఎందుకు అన్నాడు. మరి నీకు ధ్యానించాలి అన్న కోరిక ఎందుకు కలిగింది? నీకు ధ్యానించాలన్న కోరిక కలిగింది గనక దేన్ని ధ్యానించాలనుకుంటున్నావో దాని పరమైన చింతనలు చెయ్యి అన్నారు.
ఉమ్.
నువ్వు దేన్నైనా ధ్యానించాలనో దేన్నైనా తెలుసుకోవాలనో అనుకున్నావనుకో, నువ్వు దేన్ని తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నావో దాన్ని గురించిన ఆలోచనలు ప్రయత్నాలే చేస్తావు తప్ప దానికి వేరేం దాని గురించి ప్రయత్నిస్తావా?
చెయ్యనమ్మా.
ప్రయత్నించవు కదా. దాని గురించి ఆలోచనలే, దాని గురించి ప్లాన్లే, ఎలా చేస్తే నేను చేయవలసిన పని అవుతుంది అని దాని గురించి ఆలోచిస్తావు తప్ప ఇతరాల గురించి ఆలోచించవు కదా.
ఉమ్,
నువ్వు ధ్యానం చెయ్యాలని అనుకుంటున్నావు గనక నీ ధ్యానానికి అడ్డు వచ్చే వాటిని నువ్వు వదిలి తొలగించుకుంటున్నావు అన్నమాట.
ఉమ్, ఉమ్,
అసలు నీకు ధ్యానించాలన్న కోరిక ఎందుకు కలిగింది? నువ్వు ధ్యానించాలని అనుకున్నావు గనక, ఫలానా పని, ఈ పని చేద్దాం, నాకు ఈ పని చేద్దామని ఉందండి అనుకుంటున్నానండి అన్నావు అనుకో, ఇంకా ఆ పనికి సంబంధించిన విషయాలనే కదా నువ్వు ఆలోచిస్తావు.
ఉమ్. చెయ్యాలని. అవునమ్మా.
నీకు ఆ పని చెయ్యాలని అనిపించకపోతే దాని గురించి నువ్వు ఆలోచించవు కదా. అలాగే నీకు ధ్యానం చెయ్యాలన్న కోరిక కలిగింది గనక నువ్వు దాన్ని ధ్యానించాలనుకున్నావు గనక ఆత్మ సంస్థం మనఃకృత్వ అన్నారు.
ఆలోచించను. ఉమ్,
అంటే ధ్యానించకనే ఉండిపోరాదు. ఎందుకు ధ్యానించడం? నువ్వు ధ్యానించడం అన్న పనే లేకుండా ఊరికి అలా ఉండిపో.
ఉమ్,
ఆ మనస్సు ఏమిటి? తలపులు నిర్మూలనమైనప్పుడు ఆత్మస్థితి కాక ఇంకేముంటుంది గనక.
ఉమ్,
అందుచేత ధ్యానించాలి అనుకుంటున్నావు గనక నీ నువ్వు ఆత్మను ధ్యానించాలనుకుంటున్నావమ్మా.
ఉమ్,
ఆత్మ ధ్యానించాలన్నప్పుడు ఆత్మకి అన్యమైన ఆలోచనలన్నీ అడ్డొస్తున్నాయి.
ఉమ్,
వాటిని తొలగించుకోవడమే ధ్యానం.
ఉమ్.
అడ్డొచ్చే వాటిని తీసేస్తుంటే ఉన్నది ఆఖరికి ఆత్మే ధ్యానమే కదా.
తీసేస్తాను.
దాన్నే ఆత్మసంస్థం మనఃకృత్వ అన్నారు. అయితే ధ్యానించకుండా ఊరికే ఉండి చూడు, ఆ మనస్సు అనేది ఏమి తలపులు నిర్మూలనమైపోయినప్పుడు ఆత్మస్థితి కాక ఇంకేముంటుంది అన్నారు భగవాన్. ఆ మళ్ళీ ఆ పృచ్ఛకుడు అంటే శ్రీ పార్కీ గారు అన్నారు, ఏదైనా రూపము ఉన్నదైతే దాన్ని ధ్యానిస్తాం. ఏదైనా ఒక రూపం ఉన్న దాన్ని కనుక నేను ధ్యేయంగా పెట్టుకుంటే దాన్ని ధ్యానిస్తూ ఇతర తలంపుల్ని మానేయొచ్చు స్వామి. నేను ఏదో వెంకటేశ్వర మూర్తినో, కృష్ణుడు మూర్తినో, రాముడు మూర్తినో, శివుడు మూర్తినో, అమ్మవారు మూర్తినో, నాకు నచ్చిన ఒక మూర్తి భగవంతుడి రూపం ఉంటే దాన్ని ధ్యానిస్తూ ఆ రూపానికి అన్యంగా ఉన్న వాటిని తొలగించుకుంటూ పోతాం, అంతే కదా.
అవునమ్మా.
కానీ మరి ఆత్మధ్యానం చేయమంటున్నారు, ఆ ఆత్మకి రూపు లేదు కదా,
లేదు.
దాన్ని ఎలా ధ్యానం చేయడం? అప్పుడు మహర్షులు అంటున్నారు, రూపముల మీద స్థూల వస్తువుల మీద చింతనను ధ్యానం అంటారు. రూపం రూపం మీద స్థూలమైన కొన్ని వస్తువుల మీద చింతన చేస్తే దాన్ని ధ్యానం అంటారు. ఆత్మవిషయకమైతే దాన్ని విచారణ అంటారు. ఆత్మనే ధ్యానం చేయాలనుకుంటే దాన్ని విచారణ అంటారు. దాన్ని నిధిధ్యాసనం అని కూడా అంటారు. అంటే ఏమిటనమాట, రూపాల మీద స్థూలమైన ఒక వస్తువు మీద కనుక నువ్వు చింతన పెట్టావనుకో దాన్ని ధ్యానం అంటారు. ఇప్పుడు అరుణాచలేశ్వరుడి మీదనో, భగవాన్ మీదనో, లేకపోతే ఇంకా ఎవరైనా రాముడి మీదనో, నిష్టదైవం శివుడి మీదనో పెట్టావనుకో నీ ధ్యాస, ఆ నామాన్ని స్మరిస్తూ ఆ రూపాన్ని చూస్తూ ఉంటావు. అప్పుడు వేరే వేరే విషయాలకు సంబంధించిన ఆలోచనలు వస్తుంటే వాటిని తొలగించి మళ్ళీ చేస్తూ ఉంటావు, తొలగించి మళ్ళీ చేస్తూ ఉంటావు. దీన్ని ధ్యానం అంటాం. ఇప్పుడు నువ్వు ఆత్మధ్యానం చేస్తున్నావు అనుకో, మరి ఆత్మకి రూపం లేదు కదా. అందుచేత ఆత్మనంటే రూపము లేని నీ స్వరూపమే అయిన ఆత్మని ధ్యానం చేస్తున్నప్పుడు విచారణ అంటారు. అంటే ఏమిటనమాట, కానిది ఏదొచ్చినా ఇది కాదు ఇది కాదు అని తొలగించుకోవడం. అక్కడ రాముడు కాని దాన్ని అలా తీసేస్తున్నావు ధ్యానంలో, ఇక్కడ నేను కానిదల్లా తీసే, అంతే. నేను కాని దాన్ని వదిలేయడం, నేను చిన్మయం ఉండడం, దీన్ని విచారణ అంటారు. దాన్నే నిధిధ్యాసనం అని కూడా అంటారు. ఇప్పుడు అర్థమైందా?
అయ్యిందమ్మా.
ఒక నామరూపములు కలిగిన ఒక వస్తువుని ధ్యానించాలి అంటే అప్పుడు ఇతర తలంపుల్ని మానేసుకోవాలి. మానేస్తావు నువ్వే, వాటిని తొలగించేసుకుంటూ మళ్ళీ నీ ఇష్టదైవ రూపాన్ని పెట్టుకుంటూ నామం పెట్టుకుంటూ మళ్ళీ వేరే ఆలోచనతో దాన్ని తీసేసి మళ్ళీ పెట్టుకుంటూ దీన్ని ధ్యానం అంటాము.
మరి ఆత్మ మరి ఆత్మకి నామము రూపము కూడా లేవు గనుక ఆత్మధ్యానమే అయితే ఆత్మ నీ స్వరూపమే అయి ఉన్నది గనక ఆత్మ అంటే నేను అన్న ఒక స్ఫురణ గనక దాని మీదనే నీ ధ్యాస పెట్టినప్పుడు ఇక వేరే ఏవి ఏవి ఏ తలంపులు వచ్చినా ఇవేవి నేను కాదు, నేను కాదు, నేను కాదు అని తొలగించుకుంటూ పోవడం విచారణ. దాన్ని నిధిధ్యాసనము అంటారు.
ఉమ్.
ఇప్పుడు అర్థమైంది కదా?
బాగా అయిందమ్మా.